హలో ఆల్, బాగున్నారా అందరూ? నా ఫస్ట్ పేమెంట్ ఎంత వచ్చిందో తెలుసుకోవాలనుకుంటున్నారు కదా. ఈ విషయం చాలామందికి డౌట్స్ ఉన్నాయి. నాకు ఎంత పేమెంట్ వచ్చింది, ఎంతవరకు వచ్చింది, ఎప్పుడు వచ్చింది, నేను ఎప్పుడు ఛానల్ స్టార్ట్ చేశాను, ఈ డీటెయిల్స్ అన్నీ మీకు ఈ వీడియో ఎండ్ వరకు స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి, అన్నీ చెప్తాను. ఫస్ట్ టైం యూట్యూబ్ ఛానల్ నుండి పేమెంట్ వస్తే ఎవరికైనా చాలా సంతోషంగా ఉంటుంది కదా, ఏదో సాధించేసినట్టు, అసలు ఏది తెలియకుండా ఏదో స్టార్ట్ చేసేస్తాము, పేమెంట్ రాగానే భలే హ్యాపీ ఫీల్ అవుతాం. దీని అన్నిటికంటే ముందు నేను మీకు ఒక స్టోరీ చెప్తాను. యాక్చువల్గా ఈరోజు నేను మార్కెట్కి వెళ్ళినప్పుడు ఒక మంచి కా కామెడీ ఇన్సిడెంట్ జరిగింది. ఇది విన్న తర్వాత నేను నా పేమెంట్ గురించి చెప్తాను. ఇది నాకు షేర్ చేసుకోవాలనిపించింది మీతోటి, మేబీ ఇదే బెస్ట్ టైం అనుకుంటా, వినండి. కూరగాయల అమ్మాయి ఆంటీ దగ్గరికి ఒక అతను వచ్చి అడిగాడు అనమాట, మీరు షేక్లే కదా, మేము మామూలుగా మీ దగ్గర మీకు ఎక్కడన్నా తెలిసిన వాళ్ళు ఏమన్నా సంబంధం ఉంటే చూడండి, అమ్మాయి అబ్బాయి ఉన్నాడు మా ఊర్లో అనేసి. తర్వాత అబ్బాయి డీటెయిల్స్ అన్నీ ఆంటీ అడుగుతుంది అనమాట, ఏంటి మీ అబ్బాయి ఏం చేస్తుంటాడు, ఎక్కడుంటాడు, ఏంటి అని. అయితే ఆ అంకుల్ అన్నారు, మా అబ్బాయి అయితే పల్లెటూరులో ఉంటాడు. యాక్చువల్గా వాళ్ళ అబ్బాయి కాదు, వాళ్ళకి తెలిసిన అబ్బాయి అంట, పల్లెటూరులో ఉంటాడు. ఆ అబ్బాయి వచ్చేసి నార్మల్గా డ్రైవింగ్ జాబ్ చేస్తాడు. వాళ్ళకు పల్లెటూరు కాబట్టి పొలాలు ఉన్నాయి, ఇంకా ఇల్లు ఉందని చెప్పి వస్తుంది. అయితే తర్వాత ఆంటీ ఉండి, మరి డ్రైవింగ్ జాబ్ అంటే అబ్బాయి ఏమాత్రం సంపాదిస్తాడు అని అంటే, పర్లేదు వాళ్ళకు పొలాలు ఉన్నాయి కదా, ఇంకా వాటితో వాటి డబ్బులు వస్తాయి, ఇల్లు ఉంది, ఇంకా ఇవే అంటే పల్లెటూరులో వాళ్ళని ఈ రోజుల్లో ఎవరు చేసుకుంటున్నారు, ఎవరు చేసుకోవట్లేదు అంటే అప్పుడు నాకు అనిపించింది కరెక్టేగా, పల్లెటూరులో వాళ్ళు ఎవరు చేసుకుంటున్నారు, ఎవరు చేసుకోవట్లేదు. అయినా ఈ రోజుల్లో అబ్బాయికి అమ్మాయికి ఇద్దరికి ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోతున్నాయి. అమ్మాయి అబ్బాయి కంటే కూడా ఫ్యామిలీస్కి ఎక్కువ పెరిగిపోతున్నాయి అనమాట. ఎంతసేపు అబ్బాయి నాకు కోటీశ్వర కోటీశ్వర కట్నం రావాలి, కోటీశ్వర్ల అమ్మాయి రావాలనుకుంటుంది. అబ్బాయి కూడా అమ్మాయి కూడా అంతే ఆలోచిస్తుంది, అబ్బాయి బాగా లక్షలు లక్షలు సంపాదించాలి, నన్ను బాగా చూసుకోవాలి, ఇంట్లో పనులు ఏమి నేను చెయ్యను అన్నట్టు అమ్మాయి కూడా ఆలోచిస్తుంది. ఎవరిది వాళ్ళే చూసుకుంటున్నారు, ఇక్కడ అబ్బాయి తప్పు లేదు, అమ్మాయి తప్పు లేదు. ఆంటీ అలా అన్న తర్వాత ఇంకా లాస్ట్లో ట్విస్ట్ ఏమైందంటే, అంకుల్ వెళ్ళిపోతుంటే, ఒక పని చెయ్యి, నువ్వు చెప్పిందంతా నా వల్ల కాదు, కానీ నాకే ఒక కొడుకున్నాడు, నీకు ఎక్కడన్నా ఒక అమ్మాయి దొరికితే కొంచెం నాకు ఫోన్ చేసి చెప్పు, నా కొడుకే పెళ్ళి కావట్లేదు అని ఆంటీ లాస్ట్లో ట్విస్ట్ ఇచ్చేసరికి అక్కడ ఉన్న వాళ్ళందరం భలే నవ్వుకున్నాము. ఆ అంకుల్కి యాక్చువల్గా తెలియదు అనమాట ఈ ఆంటీకి కొడుకున్నాడు పెళ్ళి చేయాలి అని. అదంతా తెలియక అంకుల్ వచ్చి పోయి పోయి ఈమెనే అడిగాడు, ఒక అబ్బాయి ఉన్నాడు, ఒక అమ్మాయి ఎవరన్నా ఉంటే చూడండి మీ దాంట్లో అని. భలే నవ్వు వచ్చింది అసలు అక్కడ, మేమైతే భలే నవ్వుకున్నాము. అంటే మార్కెట్లో ఇలా ఇంకా ఇద్దరు మాట్లాడుతూ ఉంటే ఎలా ఉంటుంది, ఇంకా పల్లెటూరులో వాళ్ళు మాట్లాడుతుంటే ఎలా ఉంటుంది అలానే అనిపించింది. ఒకరి మీద ఒకరు కామెడీ పంచులు వేసుకుంటూ భలే మాట్లాడారు, భలే సరదాగా అనిపించింది. మీకు కూడా నవ్వు వచ్చింది కదా నేను చెప్తుంటే. మేమైతే ఇంటికి వచ్చినాక కూడా అసలు తలుచుకొని తలుచుకొని మరీ నవ్వుకున్నాము. అంటే సిటీలో ఉంటే అలాంటి మాటలు వినము మనము, అంత డిస్కషన్స్ ఉండవు, ఏముండవు, ఎవరింట్లో వాళ్ళే ఉంటాం, ఎవరి గోల వాళ్ళది, ఎవరి పంచాయతీ వాళ్ళది. బయటికి వెళ్ళినప్పుడు లేదా ఎక్కడైనా విలేజ్కి వెళ్ళినప్పుడు అలాంటి మాటలు వింటుంటాం, కొంచెం సరదాగా నవ్వుకుంటుంటాం మనం. ఇంకా మనం మన పేమెంట్ విషయానికి వస్తే ఎదురు చూస్తున్నారు కదా, ఇంతకీ గెస్ చేయండి ఎంత వచ్చింది అనుకుంటున్నారు. నేను ఛానల్ స్టార్ట్ చేసింది ఎప్పుడంటే సెప్టెంబర్ ట్వంటీ సిక్స్త్ ఫ్రైడే రోజు స్టార్ట్ చేశాను, అది కూడా ఈవినింగ్. అయితే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ఇన్కమ్ ఎంత జనరేట్ అయింది, నాకు సబ్స్క్రైబర్స్ ఎంతమంది వచ్చారు, వాచింగ్ టైం, ఇవన్నీ చాలా క్యాలిక్యులేషన్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి యూట్యూబ్ ఎలిజిబిలిటీ ఏమడుగుతుంది మనల్ని అంటే థౌజండ్ మెంబర్స్ సబ్స్క్రైబర్స్ అవ్వాలి, అది బేసిక్ థింగ్. ఆ తర్వాత ఇప్పుడు మనకు షార్ట్స్ అనే కొత్త ఆప్షన్ వచ్చింది కాబట్టి షార్ట్స్ అయితే టెన్ మిలియన్ వ్యూస్ రావాలన్నమాట. అది కూడా విత్ ఇన్ లాస్ట్ నైంటీ డేస్లో, ఏ లాస్ట్ నైంటీ డేస్లో అయినా కానీ, లేదా ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా ఫుల్ఫిల్ అవ్వకపోయినా కానీ త్రీ థౌజండ్ వాచింగ్ అవర్స్ లేదా four thousand watching sorry four thousand watching hours complete అవ్వాలి. ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అనేది ఓన్లీ లాంగ్ వీడియోస్తో మాత్రమే వస్తుంది. మళ్ళీ షార్ట్స్ దీన్ని మనము కంబైన్ చేసి మాత్రం చూడలేము. సో మనము ఓన్లీ లాంగ్ వీడియోతో మాత్రమే ఫోర్ థౌజండ్ వాచింగ్ అవర్స్ అనేది within last three sixty five డేస్లో కంప్లీట్ అవ్వాలి. మరి ఇవన్నీ నా ఛానల్ ఫుల్ఫిల్ చేసిందంటారా? ఇంకోటి ఏంటంటే చాలామంది అడుగుతున్నారు, నీ ఛానల్కి అప్పుడే యాడ్స్ కూడా వచ్చేస్తున్నాయి, ఇప్పుడే స్టార్ట్ చేసి అంటే ఎస్ వస్తాయి. ఛానల్కి ఛానల్కి వెయ్యి మంది సబ్స్క్రైబర్స్ అయినా అవ్వకపోయినా వంద మంది ఉన్నా సరే ఏదైనా సరే ఒక లాంగ్ వీడియో మనం పోస్ట్ చేసినప్పుడు వంద వ్యూస్ అంటే వంద మందికి పైగా వంద మంది మినిమం చూసారంటే, వంద మంది లేదా అంత మించి ఎక్కువ చూసారంటే ఖచ్చితంగా ఆ వీడియోకి యాడ్ అనేది స్క్రోల్ అవుతుంది. కావాలంటే నా వీడియోస్ అనే కాదు, ఏ వీడియోస్ అయినా సరే హండ్రెడ్ దాటిన వీడియోస్ ఉంటాయి కదా, వాటిని ఓపెన్ చేసి చూడండి, ఫస్ట్ మీకు యాడ్ ఖచ్చితంగా డిస్ప్లే అవుతుంది. ఏంటి ఇక్కడ మనీ చెప్తూ ఇదంతా చెప్తున్నాను, మనీ లెక్క పెట్టుకుంటున్నాను అనుకుంటున్నారా? అవును, ఎంత మనీ వచ్చిందా అని లెక్క పెడుతున్నా, మీకు చూపిస్తున్నాను. మీరు ఏమైనా గెస్ చేస్తారేమో అని గెస్ చేస్తే కమెంట్ చేయండి. నా ఫ్రెండ్స్ అయితే చాలామంది అడిగారు ఎంత అమౌంట్ వచ్చింది యూట్యూబ్ నుంచి, మేము స్టార్ట్ చేయాలనుకుంటున్నామని. నాకైతే ఫస్ట్ నవ్వే వచ్చింది. ఫస్ట్ థింగ్ వచ్చేసి ఎస్ ఎంత వచ్చింది ఏంటి అనేది ఈ వీడియోలో నేను చెప్తాను, మీరే అర్థం చేసుకోవాలి, డైరెక్ట్గా చెప్పకూడదు కదా. ఇంకొకటి ఏంటంటే యూట్యూబ్లో ఫస్ట్ ఇన్కమ్ అనేది మనకి ఎప్పుడు ఎంత వస్తుందంటే మనము మన ఛానల్ మానిటైజ్ అయినప్పటికీ కూడా మినిమం హండ్రెడ్ డాలర్స్ అనేది స్కోర్ చేస్తే మాత్రమే ఫస్ట్ శాలరీ క్రెడిట్ అవుతుంది. అప్పటి వరకు మనకు శాలరీ యూట్యూబ్ వేయదు మనం ఎంత చేసినా కానీ. ఆ హండ్రెడ్ డాలర్స్ ఎప్పుడు అవుతుందంటే మనకే తెలియదు అసలు, మనకు వచ్చే వ్యూస్ అవర్స్ దాన్ని బట్టి ఉంటుంది. కొంతమందికి వన్ మంత్ పట్టొచ్చు, కొంతమందికి టూ మంత్స్ పట్టొచ్చు, కొంతమందికి టూ ఇయర్స్ కూడా పట్టొచ్చు. అది మనకు ఉండే ఫేమ్ని బట్టి ఉంటుంది. అదే ఒక పెద్ద సెలబ్రిటీ యూట్యూబ్ ఓపెన్ చేశారనుకోండి, విత్ ఇన్ వన్ డేలోనే అన్నీ అయిపోతాయి. ఎందుకంటే లక్షల్లో వేలల్లో వచ్చి ఒక్కసారిగా వాళ్ళ ఛానల్ ఓపెన్ చేస్తారు, సబ్స్క్రైబ్ చేస్తారు, వీడియోస్ చూస్తారు, షేర్ చేస్తారు, అన్నీ చేస్తారు కాబట్టి వన్ డేలోనే అయిపోతుంది సెలబ్రిటీస్కి అయితే. అదే మనలాంటి వాళ్ళకి నార్మల్గా ఏమీ తెలీదు, ఏ ఫేమీ లేదు, ఏ ఫేమ్ లేకుండా ఓపెన్గా నార్మల్గా ఓన్గా ఓపెన్ చేసే వాళ్ళకైతే ఖచ్చితంగా వన్ ఇయర్ టైం అనేది పడుతుంది మనకి. అంత ఈజీగా అయితే మనకు అమౌంట్ రాదు, ఛానల్ మానిటైజ్ అవ్వదు, వాచింగ్ టైం ఇవన్నీ కూడా మనం ఏంటంటే బిగినింగ్ నుండి ఫస్ట్ స్టెప్ నుండి మనం వస్తాం కాబట్టి మనకు చాలా కష్టం అవుతుంది. అంత తొందరగా మానిటైజ్ అయితే అవ్వదు, డబ్బులు కూడా రావు. సో కంక్లూజన్ ఏంటంటే అది మీరు అర్థం చేసుకొని కామెంట్ చేయండి. Bye all, good night.